ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే పులివర్తి నారాయణ గారికి, పులివర్తి సుధారెడ్డి గారికి, గాలా దివాకర్ రెడ్డి గారికి, వేదిక పైన వేదిక మీద ఉన్న మహిళలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మాట ఇచ్చి నిలబెట్టుకునే నాయకుడు, నాయకత్వం ఎవరంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాష్ట్రం అంతా కూడా సుపరిపాలన కొనసాగుతుంది. మన చంద్రగిరిలో కూడా మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి గ్రామానికి ప్రతిరోజు తిరుగుతూ వాళ్ళ వాళ్ళ సమస్యలకి, దారి సమస్యలకి, రోడ్డు సమస్యలకి, వాళ్ళ వాళ్ళ ఊర్లో సమస్యలన్నిటికీ ఆయన పరిష్కరిస్తూ నిత్యం ప్రజల్లో ఉంటున్నాడు. మనము మొన్ననే గమనించినాం, తలకోన మన నియోజకవర్గానికి పర్యాటకం మరియు అందరికీ కూడా ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రానికి ఇంచుమించు ఆయన 5-6 నెలలుగా పోరాటం చేసి 18 కోట్ల పైన ఆయన నిధులు తెప్పించి అభివృద్ధికి ఆయన శక్తి వంచన లేకుండా మన తలకోనని అభివృద్ధి చేస్తున్నాడు. మన తలకోన ఎర్రారుపల్లి మండలమే కాకుండా, చంద్రగిరి నియోజకవర్గమే కాకుండా మన రెండు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా అందరికీ ఐడియా ఉంది. మన నిత్యము కూడా అభివృద్ధిని చేస్తున్న మన ఎమ్మెల్యే గారికి అందరూ కూడా సహకరించి తోడ్పాటు ఇవ్వాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.